హాయ్ అండి అందరికీ, నేను మీ Vizag పిల్ల. ఈ రోజు ఏంటి అక్క ఎక్కడికి వచ్చింది అనుకుంటున్నారా? ఏం లేదండి, మనందరికీ బడ్జెట్ ఫ్రెండ్లీలో ఒక మంచి ఎలక్ట్రికల్ స్కూటీ అయితే మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను. ప్రజెంట్ నేను వచ్చి ఉన్నదైతే షోరూమ్ దగ్గర కాదండి, గుడం దగ్గర ఉన్నాను. నాచ్ రేస్ అన్నమాట వీళ్ళ బ్రాండ్ వచ్చేసరికి. And E V scooters and electrical scooters అన్నమాట. మీకు ఒకసారి లోపల చూడండి, నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ మనందరి బడ్జెట్ ఫ్రెండ్లీలో, అంతేకాకుండా అండ్ వీళ్ళు చెప్పే సిస్టమేటిక్ కానీ ఆటోమేటిక్ కీ సిస్టమ్ కానీ అన్నీ కూడా నాకు బాగా నచ్చి మీ అందరికీ యూస్ఫుల్ అవుతుందని ఈ వీడియో అయితే తీస్తున్నాను. అండ్ వచ్చేయండి, ముందైతే మనం స్కూటీ చూసేద్దాం. వీళ్ళ దగ్గర స్పెషాలిటీ ఏంటంటే మనకి వైజాగ్లోనే అసెంబ్లేషన్ కూడా ఉందండి. ఇక్కడే మనకి మొత్తం అంతా గుడాం అంతా ఇక్కడ మొత్తం తయారు కూడా ఇక్కడ అవుతుంది. అండ్ స్పేర్స్ పార్ట్స్ కూడా అవైలబుల్ ఉన్నది, సర్వీస్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటది అనమాట. నాకు ఇది నచ్చి మీ అందరితో షేర్ చేసుకుందాం అని చెప్పి ఈ వీడియో అయితే తీస్తున్నాను. వీడియో అయితే ఎండ్ వరకు చూసేయండి. స్కూటీ మైలేజ్ అండ్ స్కూటీ యొక్క ఫ్యూచర్స్ అన్ని కూడా మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనమైతే ఇప్పుడు గుడాంలో ఉన్నాము, ఇదంతా గుడాం అన్నమాట. అండ్ మీకు షోరూమ్ షార్ట్స్ కూడా నేను ఇందులో పెడతాను. మనకి వైజాగ్ లో ఎక్కడున్నది కూడా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఇదిగోండి స్కూటీ వచ్చేసరికి ఇలాగా ఇందులో చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. అండ్ దీని గురించి సార్ వచ్చాక ఎక్స్ప్లెయిన్ చేయిస్తాను, అతని చేత బాగా చెప్తున్నారు, అతని చేత డైరెక్ట్ గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయిస్తాను. ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడాను బాడీ పార్ట్స్ అన్నమాట. ఇక్కడే మనకి తయారు చేసి ఇస్తారు కాబట్టి మనకి నచ్చే కలర్స్ కూడా తొందరగా అవైలబుల్ లో ఉంటాయి. అండ్ చాలా టైం టేకింగ్, మళ్ళీ ఆర్డర్ పెట్టుకోవాలి రావాలన్న టెన్షన్ కూడా ఉండదు. మనం చెప్పిన కలర్ మనకి రెడీ రెడీగా ఇస్తారనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ సార్ కూడా వచ్చేసారు, ఒకసారి అతని మాటల్లో విందాం. హాయ్ అండి, ఇప్పుడైతే మనము ఏదైతే న్యాచురల్స్ కంపెనీ ఉందో ఆ సార్తో మాట్లాడుతున్నాం అనమాట. వేరే సార్ ఎండి Shiva Shivaji సార్తో మాట్లాడుతున్నాం.
Shiva
అండ్ దీని గురించి ఈ బండి అంటే ఇంత బడ్జెట్ ఫ్రెండ్లీ బడ్జెట్ ఫ్రెండ్లీ అంటుంది అక్క, రేట్ ఏంటి చెప్పట్లేదు అని చెప్పేసి సార్ నోట్తోనే విందాం. దీని కాస్ట్ ఎంత అండ్ దీని యొక్క ఫ్యూచర్స్ ఏంటనేవి కూడా క్లియర్గా సార్ నోట్తోనే విందాం. అందుకోసం హాయ్ సార్, మా వ్యూవర్స్కి మీరైతే ఎక్స్ప్లెయిన్ చేయండి మన బండి క్వాలిటీ అండ్ దీని యొక్క ఫ్యూచర్స్ అండ్ దీని కాస్ట్ మెయిన్లీ ఎక్స్ప్లెయిన్ చేయండి.
హలో అమ్మా, హలో హాయ్.
అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ అని నేను వాళ్ళకి చెప్పాను కానీ కాస్ట్ చెప్పలేదు, మీరు చెప్తే మంచిది కదా.
షూర్ అమ్మా, sure. First of all thank you thank you for the అంటే మీన్ మీరు ఇక్కడికి వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. రీజన్ ఏంటంటే అంటే మీ ద్వారా మీ వ్యూవర్స్ అందరికీ కూడా మన బ్రాండ్ ప్రమోషన్ జరుగుతుంది.
యా
సో ఫస్ట్లీ న్యాచురల్ ఈవీ అనేది వైజాగ్లో స్టార్ట్ అయిన కంపెనీ అమ్మ. సో వైజాగ్లో స్టార్ట్ అయ్యి ఈ రోజు ఓవరాల్గా చూసుకుంటే ఏపీ అండ్ తెలంగాణలో థర్టీ బ్రాంచెస్ వరకు, అంటే సర్వీస్ పాయింట్స్ అండ్ షోరూమ్స్ అన్ని కలుపుకుంటే థర్టీ ప్లస్ ఉన్నాయి మనం.
ఓకే
సో వైజాగ్లో స్టార్ట్ చేసి ఈ రోజు మీరు ఇక్కడ చూసినట్టయితే ఇది మన అసెంబ్లింగ్ యూనిట్. ఇందా మీరు మన షోరూమ్ చూసారు అండ్ ఇప్పుడు మన అసెంబ్లింగ్ యూనిట్ ఇది.
అవును
సో వెహికల్స్ అన్ని ఇక్కడ అసెంబ్లీ చేసుకొని స్పేర్ పార్ట్స్ కావచ్చు, ప్రతిదీ కూడా అవైలబిలిటీ ఇక్కడ చూపించి మనం వెహికల్స్ అనేది సప్లై ఇస్తున్నాం. అంటే వెహికల్ ఏదో అమ్మేసి అక్కడితో వదిలించుకునేలా కాకుండా ఈవీ అనగానే ఫస్ట్ మనం చూడాల్సింది సర్వీస్.
యా
ఆ సర్వీస్ని మెయిన్ ప్రయారిటీగా మనం పట్టుకొని ఈవీ స్టార్ట్ చేయడం జరిగింది.
ఓకే.
సో ఈ మోడల్ చూసినట్టయితే మీరు దీని పేరు రాయల్ మోడల్. ఈ మోడల్ ఈ రాయల్ మోడల్ ఏదైతే ఉందో మీరు చూసుకున్నట్టయితే మనకి త్రీ ఆప్షన్స్ వస్తుంది. ఒకటి ఎన్ఎఫ్సి కార్డ్ ఉంటుంది. ఈ ఎన్ఎఫ్సి కార్డ్ ఏంటంటే వన్ ట్యాప్తో స్టార్ట్ చేసుకోవచ్చు అండ్ అలానే స్టాప్ చేసుకోవచ్చు, Advance feature అనమాట.
Up. Okay.
And రెండో రెండోది రిమోట్. ఈ రిమోట్తోనే మనం స్టార్ట్ చేసుకోవచ్చు అండ్ అలానే ఆఫ్ చేసుకోవచ్చు.
Wow.
Third option వచ్చేసరికి అందరికీ యూనివర్సల్ తెలిసిందే కీ.
Key.
So అంటే ఈ మూడిట్లో మీరు ఏ ఏ ఏ ఆప్షన్ ఉన్నా కూడా మీరు బండి మూవ్ చేసుకుని వెళ్ళచ్చు రన్నింగ్ అనేది.
Move చేసుకో.
సో వన్స్ మీరు స్టార్ట్ చేసిన తర్వాత సో ఫస్ట్ మీకు పార్కింగ్ మోడ్లో ఉంటుంది. సో అంటే పార్కింగ్ మోడ్లో డైరెక్ట్లీ రావడం వల్ల బెనిఫిట్ ఏంటంటే పిల్లలు ఎవరైనా ఎక్కి డ్రైవ్ చేద్దాం అన్నా కూడా యాక్సిడెంట్ అనేది అవ్వదు, స్టార్ట్ అవ్వదు.
స్టార్ట్ అవుతుంది. Yeah.
ఎప్పుడైతే మీరు రెడీ డ్రైవ్ చేయడానికి రెడీగా ఉన్నారో అప్పుడు ఇక్కడ పీ ఫర్ పార్కింగ్ ఉంది కదా, ఇది మీరు ఆన్ క్లిక్ చేసినట్టయితే ఇక్కడ రెడీ వస్తుంది.
ఓకే.
సో మోడ్ వన్ మీకు ఆల్రెడీ వీల్ తిరుగుతుంది.
Yeah.
Two three speed.
Speed. Okay.
So మీకు ఇక్కడ స్పీడ్ చూసుకోవచ్చు అండ్ అలానే మీ రిమైనింగ్ బెనిఫిట్స్ అన్నీ కూడా మీరు చూసుకోవచ్చు. సో దీంతో పాటుగా మీకు బ్యాటరీ అనేది రిమూవబుల్ కావాలన్నా కూడా మనం ఇవ్వచ్చు, లేదు అటాచ్డ్ కావాలన్నా కూడా మనం ఇవ్వచ్చు.
ఇలా రిమూవబుల్ ఉంటే మనము ఇంటి లోపలికి తీసుకెళ్ళి అవ్వదు, ఇన్సైడ్ ఉంది.
రిమూవబుల్ అంటే బయటే కాదు, ఇక్కడ కాదు, ఇన్సైడే ఉంటుంది. కావాలంటే ఛార్జింగ్ అంటే ఇప్పుడు అపార్ట్మెంట్ అపార్ట్మెంట్స్లో పెట్టుకోవడానికి రిమూవబుల్ ఆప్షన్ కావాలి, అది కూడా మనం
యా, అదే అంటున్నాను, అదే అంటున్నాను. అందరికీ కంఫర్టబుల్ గా పెట్టుకోవడానికి ఉండదు, పార్కింగే ఉండదు కొంతమందికి.
అవును అవును అవును
ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు కంఫర్టబుల్ హ్యాపీగా.
హ్యాపీగా పెట్టుకోవచ్చు. మీకు ఆటో కట్ ఆఫ్ ఉంటుంది, సేఫ్టీ ఫీచర్స్ ఉంటాయి, ఎటువంటి వరి అవ్వాలని పని లేదు.
ఓకే ఓకే ఓకే.
అంటే ఇది పేలిపోతాయేమో ఇలాంటి భయం లేదు.
చాలా మంది అలాగే భయపడుతున్నారు.
ఎందుకంటే ఈవీలో చాలా వరకు భయపడే జనాలు అదే. కానీ మనం చూసుకున్నట్టయితే మన product completely fire resistantive cells అనమాట.
ఓకే,
మీకు ఫైర్ రెసిస్టెన్సివ్ బ్యాటరీస్ మీకు పేలడం కాలడాలు ఇలాంటి ఇలాంటి భయ భయాలు ఏం పెట్టుకోవాలని పని లేదు.
ఏమి ఉండవు.
So hundred percent safe battery ఇది.
okay
అండ్ అలానే వెహికల్ కూడా చూసుకుంటే అంటే మార్కెట్లో సిమిలర్ మోడల్స్ ఎన్నున్నా కూడా సో మన వెహికల్ పరంగా చూసుకుంటే క్వాలిటీ అంటే బాడీ కూడా చూసుకుంటే ఫైబర్లో హై థిక్నెస్ మనం మెయింటైన్ చేస్తున్నాం.
ఓకే.
సో ఎందుకంటే అంటే బిల్డ్ క్వాలిటీ బాగుండాలి, లోపల కాంపోనెంట్స్ కూడా క్వాలిటీ ఉంటేనే సర్వీస్ ఇష్యూస్ ఏది లేకుండా కస్టమర్ సాటిస్ఫై అవుతారు.
అవును, సాటిస్ఫై.
సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఏంటంటే వెహికల్ కూడా క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాం, ఇన్సైడ్ ఉన్న కాంపోనెంట్స్ కూడా ప్రతిదీ క్వాలిటీ మెటీరియల్ మనం యూజ్ చేస్తున్నాం. So battery one year warranty batteries ఉన్నాయి, త్రీ ఇయర్స్ వారంటీ బ్యాటరీస్ ఉన్నాయి. సో మన ఈ మోడల్ని మార్కెట్కి ఏంటంటే ఇదివరకు మనం సెవెంటీ ఫైవ్ థౌసండ్ ఎంఆర్పిది, సో వన్ ఇయర్ వారంటీతో మన ఈ వెహికల్ ఏంటంటే సెవెంటీ ఫైవ్ థౌసండ్ ఎంఆర్పి ఉన్న మార్కెట్లో మనం ఏంటంటే ఇదివరకు ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ థౌసండ్ ఇలా అమ్మేవాళ్ళం.
అవును,
సో రీసెంట్లీ మనం ఏంటంటే అసెంబ్లింగ్ స్టార్ట్ చేసిన దగ్గర నుండి కూడా మన కస్టమర్స్ అందరికీ కూడా ఫార్టీ సిక్స్ ట్రిపుల్ నైన్కి ఈ వెహికల్ మనం ఇవ్వడం జరుగుతుంది.
ఫార్టీ సిక్స్ త్రిబుల్ నైన్, నలభై ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే, ఇంక్లూడింగ్ జిఎస్టీ.
ఎస్ అండి, ఇంక్లూడింగ్ జిఎస్టీ. సో మీకు సిక్స్టీ కిలోమీటర్ మైలేజ్తో వన్ చార్జ్ సిక్స్టీ kilometre మైలేజ్తో forty six triple నైన్కే మీకు వస్తుంది.
ఓకే ఓకే
సో లేదు ఇదే ఇదే ఎయిటీ మైలేజ్తో కావాలి, ఎయిటీ ప్లస్ మైలేజ్తో కావాలంటే fifty thousand forty nine triple నైన్కి మనం ఇవ్వడం జరుగుతుంది.
ఓకే. మనకు మైలేజ్ కానీ ఇంకా పెంచుకున్నట్టు అవకాశం, అంటే ఎక్కువ తిరుగుతాం అనుకున్న వాళ్ళకైతే అమౌంట్ కొంచెం పెరిగే అవకాశం ఉంది, అది కూడా బిఫోర్ the fifty thousand.
అవునమ్మా. సో మీకు ఈ వెహికల్స్లో మన మోడల్లో చూసుకుంటే ఒక అరవై ఏడు ఎనభై అంటే సిక్స్టీ మైలేజ్ ఎయిటీ మైలేజ్ అనే కాకుండా సిక్స్టీ మైలేజ్తో ఇది బేసిక్ అనమాట. ఇక్కడ నుండి అప్ టు రెండు వందల కిలోమీటర్ల వరకు కూడా మనం కస్టమైజేషన్ ఇవ్వగలం.
Customization,
ఎవరైనా డెలివరీ పీపుల్ అయినా లేదంటే మెడికల్ రిప్రజెంటేటివ్స్ అయినా, ఎందుకంటే వాళ్ళు ఎక్కువ తిరుగుతారు, సో అలా తిరిగే వాళ్ళ కోసం రెండు వందలు రెండు వందల ముప్పై కిలోమీటర్ల వరకు కూడా మన బ్యాటరీ కస్టమైజేషన్ ఇవ్వగలం.
yeah, లాంగ్స్ ఇవ్వగలం.
సో మన వెహికల్ ఈ వెహికల్స్కే కాకుండా ఏ వెహికల్స్కైనా ఆల్రెడీ మార్కెట్లో చాలా కంపెనీస్ వచ్చి క్లోజ్ అయిపోయి ఉన్నాయి. ఆ కస్టమర్స్కి బ్యాటరీస్ ఆల్రెడీ లైఫ్ అయిపోయి ఉంటాయి.
అవును,
వాటికి కావాలన్నా కూడా మనం బ్యాటరీ సప్లై ఇవ్వగలం.
ఓకే ఓకే.
సో సర్వీస్ కూడా మనం ప్రొవైడ్ చేయగలం.
అదర్ కంపెనీస్ కూడా బ్యాటరీ సప్లై చేస్తారు, సర్వీస్ కూడా అవైలబుల్ ఉందంట. ఇంకా మంచిది కదా. చాలా మంది ఇప్పుడు కంపెనీస్ క్లోజ్ అయిపోయి అనుకున్న వాళ్ళు కూడా బండి మార్చుకోవాల్సిన అవసరం లేదు.
అవునండి, అవును.
దాన్ని మెయింటైన్ చేసుకుని బ్యాటరీ మనము మెయింటైన్ చేసుకుంటే సరిపోద్ది. ఆ సర్వీసెస్ కూడా మన న్యాచురల్స్ వాళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
మీకు ఓల్డ్ వెహికల్ ఎక్స్చేంజ్ కావాలనుకున్నా కూడా మీ దగ్గర ఓల్డ్ ఈవీ ఉన్నా, ఎలక్ట్రికల్ వెహికల్ పాత వెహికల్ ఉన్నా, లేని పెట్రోల్ వెహికల్ ఉన్నా కూడా మీరు ఎక్స్చేంజ్ చేసి కొత్త వెహికల్ మనం బెస్ట్ ప్రైస్లో మనం చేస్తాం.
యా యా తీసుకో. మనకి ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది.
ఎస్ అండి, మనకి అంటే నో రిజిస్ట్రేషన్లో చాలా వరకు చూసుకుంటే ఫైనాన్స్ ఫెసిలిటీస్ ఉండవు. బట్ మనకి బజాజ్ ఫైనాన్స్ ఉంది అండ్ అలానే కోటక్ మహీంద్రా, శ్రీరామ్ ఫైనాన్స్ ఇవన్నీ కూడా మనకు ఉన్నాయి.
అవును. ఆహా, ఓకే. బజాజ్ ఫైనాన్స్ ఉంటే మా వాళ్ళకి హ్యాపీ. అందరూ బజాజ్ ఫైనాన్స్ లేకుండా ఎవరు ఉండరు.
అవును,
ఇంటికి ఒక ఫైనాన్స్ అయితే కంపల్సరీ ఉంటుంది.
ఎస్ మేడం.
అండ్ నాకైతే క్వాలిటీ మాత్రం బాగా నచ్చిందండి.
అండ్ మీరు
మోడల్ కూడా చాలా బాగుంది.
అవును,
అండ్ ఎంత వెయిట్ అయినా కాస్తుంది?
మీకు up to two fifty K Gs వరకు కూడా మీకు కాస్తుంది, ఎటువంటి ప్రాబ్లం ఉండదు.
టూ ఫిఫ్టీకి.
సో బిల్డ్ ఎందుకంటే వెహికల్ క్వాలిటీ, చాసీ కావచ్చు, ప్రతిదీ కూడా మేము క్వాలిటీ మెటీరియల్ ఇస్తున్నాం.
ఓకే. దీనికి లైసెన్స్ అవసరం లేదన్నారు.
లేదండి, no licence, no licence.
No licence.
చూసుకోవచ్చు, చాసీ కావచ్చు, ప్రతిదీ కూడా క్వాలిటీ మనకు ఉంటుంది. సో వీటి కంట్రోలర్స్ కావచ్చు, ప్రతిదీ అంటే ఇవన్నీ వారంటెడ్.
Okay
మీ controller అనేది వన్ ఇయర్ వారంటీ ఉంటుంది, మోటార్ వన్ ఇయర్ వారంటీ ఉంటుంది.
okay okay
so wire gauging కూడా ప్రతిదీ క్వాలిటీ మెటీరియల్ మనం యూజ్ చేస్తాం. ఎందుకంటే ఈవీలో క్వాలిటీ దగ్గర కాంప్రమైజ్ అయ్యామంటే కస్టమర్ లైఫ్ రిస్క్లో పెట్టినట్టు. సో అందువల్ల ఏంటంటే క్వాలిటీ ఎప్పుడు మనం మిస్ అవ్వకూడదు.
అంతే.
మీరు కలర్స్ కూడా చూసుకోవచ్చు ఇందులో. సో మీరు కలర్స్ కూడా చూసుకోవచ్చు, ఆల్మోస్ట్ ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉంటాయి. సో ఏ కలర్లో కావాలన్నా కూడా మనం కస్టమైజ్ చేసి ఇవ్వగలం.
అవైలబుల్ ఉంది.
So and
and time taking ఉంటుందో, తొందరగానే ఇచ్చిస్తారా?
లేదు అంటే రెడీగా ఉన్న మోడల్ అనుకోండి, విత్ ఇన్ సేమ్ డేనే మనం డెలివరీ చేస్తాం.
ఓకే,
లేదు మాకు ఒక యూనిక్ కలర్ కావాలి అలా అనుకున్నట్టయితే బల్క్ ఆర్డర్ అనుకోండి, మనం కస్టమైజేషన్ విత్ ఇన్ ఏ వీక్లో మనం ప్రొవైడ్ చేయగలం.
ప్రొవైడ్ చేస్తారు.
సో మీరు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కూడా మీరు చూసుకోవచ్చు.
యా,
అండ్ అలా చూసుకుంటే అవన్నీ కూడా స్పేర్ పార్ట్స్ అండ్ మోటార్స్ ఇవన్నీ కంట్రోలర్స్ అన్నీ కూడా అక్కడే ఉంటాయి. సో ఫుల్ స్టాక్ మన దగ్గర ఉంటుంది. సో ఎంత సప్లై కావాలో మనం ప్రొవైడ్ చేయగలం.
ఓకే
ఎస్, సో మీరు చూసుకుంటే ఇది హబ్ మోటార్ అండి.
ఓకే
సో హబ్ మోటార్ అంటారు, అంటే కంప్లీట్గా సీల్డ్ ప్యాక్ మోటార్ అనేది ఇది.
ఓకే.
ఇందులో వాటర్ వాటర్ వెళ్ళడం కానీ ఇలాంటిది ఏముంటుంది, మీరు వర్షంలో వెళ్ళినా కూడా ఏం కాదు.
ఏముండదు.
కాకపోతే ఏంటంటే మీరు అంటే కస్టమర్స్కి జస్ట్ ఒక అవేర్నెస్ టైప్లో చెప్తున్నా, ఎప్పుడు కూడా ఈవీ వెహికల్స్కి ఫోర్స్గా వాటర్ గన్స్ ఉంటాయి కదా, ఫోర్స్గా ఆ వాటర్ గన్స్తో దీన్ని వాటర్ వాష్ చేయకూడదు. ఎందుకంటే నార్మల్గా చెమ్మ వెళ్ళినా కూడా లోపల తుప్పు పట్టే అవకాశం ఉంది.
Okay okay okay
సో అందువలన ఇవన్నీ కూడా సీల్డ్ ప్యాక్.
okay okay.
మీరు వర్షంలో వెళ్ళినా వర్షాకాలంలో తిరిగినా ఏం కావు, హండ్రెడ్ పర్సెంట్ సేఫ్.
ఏం కాదు. అంటే చాలా మంది భయపడేది ఏంటంటే ఎక్కువ శాతం చార్జ్ వెహికల్స్ అంటే పేలిపోతాయి.
అవును
కానీ అంటే ఈవెన్ మా మదర్ కూడా లైక్ ఏమంటారు, రీసెంట్గా మా బ్రదర్ వెహికల్ తీసుకున్నప్పుడు కూడా తను కూడా అదే ఫీల్ అయ్యింది.
అవును అవును.
బట్ మేము ఆ భయంకే రిఫర్ చేయలేదు వాళ్ళకి కూడాను. కానీ మీరు చెప్పే విధానం చూసుకుంటే హ్యాపీగా
అంటే ఇక్కడ చిన్న ఎస్ ఎస్ చిన్న పాయింట్ తెలుసుకోవాల్సింది ఏంటంటే బ్యాటరీ వెహికల్ పేలిపోతాయి అనేది అబద్ధం అండి.
బ్యాటరీస్ మనం సెలెక్ట్ చేసుకునే ప్రాసెస్లోనే మనం ఫెయిల్యూర్ అవుతున్నాం.
అది
అంటే కస్టమర్ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే తక్కువకి రావాలని కాదు, క్వాలిటీ వెహికల్ తీసుకొని ట్రై చేయండి.
ట్రై చేయండి.
ఎందుకంటే బ్యాటరీ పేలిపోయింది అంటే బ్యాటరీస్లో త్రీ వెర్షన్స్ ఉంటాయి, phase zero, phase one, phase two. So అందులో క్వాలిటీలో మనం కాంప్రమైజ్ అయ్యామనుకోండి డెఫినెట్లీ రిస్క్లోకి వెళ్ళినట్టే. సో అందువల్ల నేను ఏమంటానంటే ఇది వన్ టైం ఇన్వెస్ట్మెంట్, మళ్ళీ మళ్ళీ కొనేది కాదు.
అది నిజం.
సో కాబట్టి వస్తువు కొనేటప్పుడే క్వాలిటీ ప్రోడక్ట్ని సెలెక్ట్ చేసుకోండి.
అవును,
అది మన బ్రాండ్ ఇంకో బ్రాండ్ పక్కన పెడితే ఎక్కడ ఎవరు తీసుకున్నా కూడా ఖచ్చితంగా బ్యాటరీలో fire resistance, recently central government కూడా జీవో ఇచ్చింది ఏఐఎస్ వన్ ఫిఫ్టీ six అని, అంటే ఫైర్ రెసిస్టెన్సీ సెల్స్ని యూజ్ చేయండి అని చెప్పి.
best. ఓకే, అవును అవును,
సో దాని ద్వారా ఏంటంటే మన బ్యాటరీస్లో పాటింగ్ మెటీరియల్ కూడా ఉంటుంది. సో ఫైర్ అవ్వడానికి ఎటువంటి ఛాన్స్ లేకుండా హండ్రెడ్ పర్సెంట్ సెక్యూర్ మనం ఇస్తున్నాం.
ఛాన్స్ లేదు,
ఎందుకంటే కస్టమర్ సేఫ్టీ మన ఫస్ట్ ప్రయారిటీ. సో అలానే మనం Yes అండి.
important.
సో అందువల్ల ఏంటంటే మనం త్రీ ఇయర్స్ వారంటీ ఇస్తున్న బ్యాటరీస్ ఏవైతే ఉన్నాయో హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ ప్యారడాలో చూసుకుంటే.
Okay
అండ్ అలానే కస్టమర్స్ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే కంపెనీ సైడే కాదు, కస్టమర్ చేసే పనుల్లో కూడా మిస్టేక్స్ ఉంటాయి. ఛార్జింగ్ పెట్టేటప్పుడు కావచ్చు, ఎప్పుడైనా కూడా బండి డ్రైవ్ చేసిన వెంటనే వెళ్ళి ఛార్జింగ్ చేయకూడదు. అలానే ఛార్జింగ్ పెట్టిన వెంటనే డ్రైవ్ చేయకూడదు ఇమీడియట్గా.
okay
Minimum five to ten minutes cooling period ఉండాలి.
okay,
so అది కస్టమర్స్కి మాక్సిమం పీపుల్ అవేర్నెస్ ఇవ్వరు, వీటి వల్ల కూడా మిస్టేక్స్ ఉంటాయి.
ఎవరు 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 యా
సో అందువల్ల కస్టమర్ సైడ్ కూడా అది బాధ్యతగా తెలుసుకోవచ్చు.
యా ఓకే
చూసుకోవచ్చు, ఇది dickey space. So completely and protection M C B కూడా ఉంటుంది.
okay ఓహో
సో ఎప్పుడైనా బ్యాటరీ ఓవర్ హీట్ అయినా ఎప్పుడైనా కూడా ఇది ప్రొటెక్షన్ కోసం అన్నమాట. సో ట్రిప్ అవుతుంది, మళ్ళీ ఆన్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే
అండ్ అలానే మనం డిక్కీ స్పేస్ కూడా ఉంటుంది.
ఓకే
సో హెల్మెట్ కూడా మనం క్యారీ చేసుకోవచ్చు ఇందులో.
చేసుకోవచ్చు.
అండ్ అలానే మీకు బండిలో ఇందాక నేను చూపించినట్టుగా యాంటీ థెఫ్ట్ అలారం కూడా ఉంటుంది. సో అంటే ఎప్పుడైనా మీరు పార్కింగ్లో వన్స్ వెహికల్ పార్క్ చేసిన తర్వాత if in case ఎవరైనా టచ్ చేసినా బండి మూవ్ చేయడానికి ట్రై చేసినా ఫస్ట్ ఇండికేషన్ ఇస్తుంది. సో దీని తర్వాత చూసుకుంటే మీకు ఆటోమేటిక్గా సైరన్ అవుతుంది.
ఓకే,
బండి ఎవరైనా థెఫ్ట్ ట్రై చేసినా కూడా మోటార్ లాక్ అయిపోద్ది ఆటోమేటిక్గా.
సైరన్ వచ్చేసారు. టెస్టింగ్ ఎవరైనా తీసుకెళ్ళిపోవాలనుకుంటే
ఎస్ మేడం. సో మీరు మళ్ళీ ఎప్పుడైతే అన్లాక్ చేస్తారో ఆటోమేటిక్గా అవును.
నార్మల్ నార్మల్ అయిపోతుంది. Very nice.
So ఇది యాంటీ థెఫ్ట్ అలారం. So ఇలా మ్యాక్సిమం ఫీచర్స్ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది.
okay, అండ్ నాకైతే ఇందులో బాగా నచ్చింది ఏంటంటే రిమోట్ కంట్రోల్ అండి, చాలా బాగుంది కదా.
So water
and ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది అని చెప్తున్నాను. కాలేజ్కి వెళ్ళే పిల్లల కానించి ఇప్పుడు ర్యాపిడో వేసుకోవాలనుకున్నా, అదే కాకుండా మా లాంటి లేడీస్ అంటే పిల్లల్ని తీసుకెళ్ళి తీసుకురావడానికి కూడా బాగా కంఫర్టబుల్ అని చెప్తాను. ఇది టూ ఫిఫ్టీ వెయిట్ వరకు, అంటే టూ ఫిఫ్టీ కేజీస్ వెయిట్ వరకు మోస్తుంది కాబట్టి ఇంకా మంచిది. అండ్ నాకైతే చాలా బాగా నచ్చింది, నేనైతే ఇది రిఫర్ చేస్తానండి. అండ్ దీంట్లో ఫీచర్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ అంతేకాదు, మీరు ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అంటే ఎందుకంటే సార్ చెప్పే విధానం కూడా చాలా బాగా నచ్చింది. మెయిన్లీ ఏంటంటే అదే లైక్ ఛార్జింగ్ వెహికల్, ఛార్జింగ్ బండి తీసుకోవాలంటే చాలా భయపడతారు కదా, బ్లాస్ట్ అవుతుంది అదని చెప్పేసి. ఈ వీడియో చూసాక ఆ భయాలన్నీ పోతాయి. ఎందుకంటే క్వాలిటీ is important, మనం సెలెక్ట్ చేసుకున్న దాని మధ్య డిపెండ్ అయి ఉంటుంది, క్లియర్గా చెప్పారు. నాకైతే ఇది బాగా నచ్చిందండి. అండ్ ఈ వీడియో ఎవరికైతే అవసరమో వాళ్ళకైతే షేర్ చేయండి పక్క. నాకైతే క్వాలిటీ మాత్రం సూపర్ అని చెప్తాను. శివాజీ గారు చాలా thanks అండి ఇంత బాగా ఎక్స్ప్లెయిన్ చేసినందుకు.
yes
and దీని రైడ్ కూడా మీకు చేసి చూపిస్తాను అనమాట, అంటే లైక్ ఎంతవరకు వెయిట్ కాస్తుందని కూడా ఇప్పుడు మీరు చూడండి. ఓకే, దీని బాడీ టెస్ట్ కూడా చూసే ఉంటారు.
నైంటీ కేజీస్ ఉంటారు అన్నయ్య, ఆ ఎక్కి టెస్ట్ చేశారు, చాలా బాగా కాస్తుంది. అండ్ ఈ వెహికల్ అయితే నేను రిఫర్ చేస్తాను ప్రతి ఒక్కరికి కూడా, ఎందుకంటే చాలా బాగుంది. అండ్ దీని సర్వీసెస్ కూడా మనకి మన వైజాగ్ లోనే అవైలబుల్ ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అవుతుంది. అండ్ నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. అండ్ ఈ వీడియో ఇంతవరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. And ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తుంది. నేను మీ వైజాగ్ పిల్ల.